Praise the Lord. Bible చదివే ముందు మనం ఈ చిన్న ప్రార్థన చేసుకుంటే ఎన్నో వాగ్దానాల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. పరలోక తండ్రి, నీ పవిత్ర వాక్యాన్ని చదివే ముందు నా హృదయాన్ని, మనస్సును నీ సన్నిధిలో ఉంచుతున్నాను తండ్రి. నీ ఆత్మ ద్వారా నీ వాక్యాన్ని నాకు అర్థమయ్యేలా సహాయం చేయండి. అంత మాత్రమే కాదు, నాకు వివేకాన్ని, ఆత్మీయ దృష్టిని ప్రసాదించండి తండ్రి. నేను చదివే ప్రతి మాటలోనూ నీ యొక్క స్వరాన్ని వినగలిగే కృపను దయచేయండి తండ్రి. నీ చిత్తము తెలుసుకుని దాని ప్రకారము నా జీవితంలో ఆచరించేలా నన్ను నడిపించు తండ్రి. ప్రభువా, నీ వాక్యము నా అడుగులకు దీపమై నా మార్గానికి వెలుగై ఉండాలి తండ్రి. అటువంటి కృపను నీవు నాకు ప్రసాదించవా అని యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థించుచున్నాను తండ్రి. నా ప్రార్థన తప్పక ఆలకించి నీ బైబిల్ జ్ఞానాన్ని, నీ వాగ్దానాలతో నాతో మాట్లాడే కృపను నేను పొందుకునేలాగిన సహాయము చేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన శక్తి కలిగిన ఉన్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ విధంగా మనం ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చదువుకుంటే దేవుడు తన వాక్యం ద్వారా అనేక వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనకి జ్ఞానాన్ని, ఆయన కృపను, ఆయన యొక్క శక్తిని, ఆత్మీయ వరాలను మనకు అనుగ్రహిస్తాడు.